ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఎంతో జాగ్రత్తగా వింటారు అని ఆశపడుతూ ఉన్నాను. సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కూడా కోరుకుంటూ అయితే అండి, ఈరోజు వీడియోలో సాయినాథుడు ఏమి సందేశం చెప్పబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డా తప్పకుండా నీవు ఈరోజు నా మాటను వినవలసిందే. ఎందుకు అంటే సమయం కూడా లేదమ్మా. ఈ రాత్రి పది గంటల లోపు ఖచ్చితంగా నీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి సంఘటన అయితే జరగబోతుంది. నా మాటను లెక్క పెట్టకుండా, ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలను తెలుసుకోకుండా వదులుకున్నావు అంటే గనక మరలా నీకు ఈ మాటలు దొరకవు కదా. కనుక జాగ్రత్తగా నా మాటను ఆలకించు తల్లి అని అంటూ ఉన్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని కనుక ఎవరైతే క్రొత్తగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబావారు సందేశం ఏంటో తెలుసుకుందామా? చూడు తల్లి, ఎక్కువగా సమయం లేదమ్మా. ఈరోజు రాత్రి ఖచ్చితంగా పది గంటల లోపు నీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి సంఘటన కోసం నువ్వు ఎంతగా ఎదురు చూస్తూ ఉన్నావో నాకు తెలుసు. నీ ఎదురు చూపులు ఫలించబోతున్నాయి. అయితే నా మాటను కూడా లెక్క పెట్టకుండా, అంటే ప్రతిరోజు కూడా ఏవో కొన్ని మాటలు చెబుతూ ఉన్నావు, కానీ బాబా నా జీవితంలో ఏది జరగడం లేదు, అసంతృప్తితో నువ్వు ఉన్నావు. అయినప్పటికీ కూడా ఇప్పుడు నేను చెప్పిన చెప్పే మాటను లెక్క పెట్టకుండా మాత్రం ఉండవద్దు బిడ్డ. ఇలా వదులుకున్నావు అంటే మరలా నువ్వు ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థాన్ని ఎప్పటికీ తెలుసుకోలేవు తల్లి. ఈ సమయం ఎక్కువగా లేదు కనుక నీకు రాబోతున్నటువంటి అద్భుతమైన అవకాశాన్ని ఏ రూపంలో రాబోతుందో కూడా తెలుసుకుని ఆనందించు అంటున్నారు. దేనికైనా కూడా ఒక మంచి సూచన సంకేతం లేకుండా సాయినాథుడు మనకు ఒక మంచి సందేశాన్ని అందించరు ఫ్రెండ్స్. అది ఎలా అయినా సరే, అంటే ఇలా అంటే మన జీవితంలో జరిగేటటువంటి సంఘటనల ఆధారంగా మనకు ఏదైనా కూడా అంటే దేని గురించి ఆలోచిస్తున్నా కూడా, దేని గురించి మనం ఆందోళన చెందుతున్నామో, ఏ కోరిక పట్ల మనం ఎక్కువగా అంటే దాని గురించి ఆలోచిస్తూ ఎప్పుడు నెరవేరుతుందా అనేటటువంటి ఆశతో ఎదురు చూస్తూనే ఉంటామో, మనకు సంబంధించినటువంటి మన జీవితంలో జరిగే వాటి గురించి మాత్రమే సాయినాథుడు మంచి సందేశాన్ని అయితే తెలియజేస్తారు. సాయినాథుడి సందేశం మనకు ఎంతగానో కనెక్ట్ అవుతూ ఉందండి. ప్రతిరోజు కూడా బాబావారు ఇచ్చే సందేశం అనేది ప్రతి ఒక్కరికి అక్క ఎంతగా అంటే అసలు ఎన్నో అసలు ఇంక ఈ సమస్య తీరట్లేదు, నేను చాలా ఇబ్బంది పడుతున్నాను అన్న టైంలో కూడా నాకు మీరు పంపించిన సమస్య పరిష్కారం అనేది ఖచ్చితంగా నాకు ఆ సందేశం ద్వారా అందుతోంది అక్క చాలా అంటే చాలా బాబావారు నాకు నా మనసు తెలుసుకుని సాయినాథుడే నా కోసంగా ఈ మెసేజ్ నా కోసమే పంపించారు అన్నట్లుగా ఉంటుంది. నిజంగా మీరందరూ కూడా అలా చెప్తూ ఉంటే బాబావారి సందేశాలు మీకు అందరికీ ఇంతగా నచ్చుతున్నప్పుడు మీరు కామెంట్ ఇవ్వడం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. తప్పకుండా ఖచ్చితంగా కా కామెంట్ ఇచ్చి మీరు వీడియో చూడటం అయితే స్టార్ట్ చేయండి. బిడ్డ కనిపించేటటువంటిది ఏదైనా కూడా ఒక మంచి సాయినాథుని ఏదైనా కావచ్చండి, లేదంటే ఎవరైనా ఒక వ్యక్తి ద్వారా అయినా సరే మనకు దే మనం దేని గురించి అయితే కనుక మనం ఇబ్బంది పడుతూ ఉంటున్నామో కూడా సాయినాథుడు చూస్తూ ఊరుకోలేరు. కనుక అప్పటికప్పుడు తప్పకుండా ఏదో ఒక సమాధానం కానీ, లేదంటే దానికి తగినటువంటి అంటే మనం ఎక్కువగా బాధపడుతూ ఉంటే ఉన్నాము, దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాం అనుకోండి, సాయినాథుడు అది కూడా చూస్తూ ఊరుకోలేరు. నా బిడ్డ ఈ విధంగా ఆలోచిస్తూ ఉంది, ఆందోళన చెందుతూ ఉంది, కనుకనే తగినటువంటి అంటే మనం దేని గురించి అయితే బాధపడుతున్నామో దానికి తగినటువంటి మార్గాన్ని మనకు ఎప్పటికప్పుడు బోధిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా దేని గురించి అయితే మనం ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉన్నామో, దేని గురించి అయితే అనవసరంగా అవసరం లేని దానికన్నా కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నామో దాని గురించి నువ్వు ఇక ఆలోచించిన అవసరం లేదమ్మా. ఎందుకంటే ఎప్పటి నుండో నువ్వు వేచి చూస్తున్నటువంటి నీ కల ఈ రాత్రి లోపు తప్పకుండా నెరవేరబోతుంది అని అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనకు సాయినాథుడు ఏమి చెప్పబోతున్నారు అంటే, ఇంకా నేను ఎప్పటికై ప్రతినిత్యం కూడా నువ్వు ఏదైతే అడిగావో ఆ పనిలో నిమగ్నమైన ఉన్నానమ్మా, కనుక ఇప్పటి వరకు నువ్వు ఆలస్యం జరిగింది, నేను ఎప్పటికీ కూడా నీ పనిలో ఏమాత్రం అసంతృప్తిగా కానీ లేదంటే నువ్వు ఎంచుకున్నటువంటి పనిలో నేను అసలు దాని గురించి మర్చిపోవడం కానీ అసలు ఇప్పటివరకు ఎప్పుడు జరగలేదు. కనుక నీ పని గురించి నేను ఆలోచిస్తూ నీ పనిని నేను ఎలా మొదలుపెట్టిన దగ్గర నుండి కూడా ఎక్కువగా దాని గురించి శ్రద్ధ వహించి ఈరోజు నీకు ఒక మంచి బహుమానం రూపంలో అందిస్తున్నాను తల్లి. నీ జీవితంలో ఇప్పటి వరకు ప్రతికూల పరిస్థితిని నేను తిప్పి కొట్టబోతున్నాను. నేను మిమ్మల్ని అలాగే మీ కుటుంబాన్ని కూడా గొప్పగా ఆశీర్వదించాను. కనుకనే ఈరోజు నువ్వు పడుతున్నటువంటి బాధకు అలాగే ఒక మంచి అంటే నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో దానికి తగినటువంటి ఆ గాయాన్ని మా మాసిపోయే విధంగా నీ దగ్గరకు నీ వద్దకు తీసుకొచ్చాను. నేను నీ గాయాన్ని పూర్తిగా నయం చేయబోతున్నాను. కనుకనే నాపై నువ్వు నమ్మకం ఏర్పరచుకున్నటువంటి నమ్మకాన్ని, నీకు పెంచుకున్నటువంటి భక్తికి, అలాగే నువ్వు ఎనలేనటువంటి చూపిస్తున్నటువంటి ఆ ప్రేమకు నేను ఎప్పుడు కూడా దాసుడునే. అందరూ కూడా నీతో ఉన్నప్పుడు అంటే భగవంతుని యొక్క దృష్టి నీపై ఉంటుంది అని తెలుసుకుని సంతోషిస్తున్నావు చూడు, అది నిజంగా గొప్ప విషయమే. నీకు ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క అనుగ్రహం తోడుగా ఉంటుందని పరిపూర్ణంగా నువ్వు నమ్మావు కనుకనే ఈరోజు ఇంతవరకు నీకు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నువ్వు భగవంతునిపై ఉన్నటువంటి నిశ్చలమైనటువంటి భక్తిని మాత్రం కోల్పోకుండా ఉన్నావు. ఏకాకైనప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు కూడా ఒకేలాగా స్పందించావు. బాధలో ఉన్నప్పుడు కూడా భగవంతుడు నీతోనే ఉన్నాడు అన్న నమ్మకంతో నువ్వు ఉన్నావు కనుకనే సమయం బాగోలేకపోయినా ఎప్పుడు కూడా నువ్వు బాధపడలేదు బాబా. ఎందుకంటే ఒకరి దగ్గర కూడా కావలసినటువంటి అతి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని కదా, సహాయాన్ని కానీ ఏదో ఒక రూపంలో ఒక సమయానికైతే నువ్వు అందిస్తావు తండ్రి అనే ధైర్యం మాత్రం నాకు ఎప్పుడు ఉంటుంది నాయన. నువ్వు నీ సమయం కోసం నువ్వు వేచి ఉంటావని నేను చూస్తూ ఉన్నాను. నాకు తెలుసు బాబా, ఎప్పుడు ఏ సమయం వస్తుందా ఆ సమయానికి తప్పకుండా నా సాయినాథుడు నాకు అందిస్తానని తెలుసు. కానీ మా మేమే బాబా ఏవో కోపతోపాలతో లేదంటే అసహనంతో అసంతృప్తితో మాకు ఆ కోరిక నెరవేరడం లేదనో మాకు ఈ కొన్నిసార్లు మిమ్మల్ని దూషించినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. చూడు బిడ్డ, నువ్వు ఎన్ని కష్టాలు పడినా తప్పకుండా నువ్వైతే ఒకటైతే గుర్తుంచుకోవాలమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు పడ్డావో కానీ అది భగవంతుడు నిన్ను కష్టానికి గురి చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో నీకు ఆ కష్టాన్ని ఇవ్వరు. కేవలం మీరు పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప ఫలితాల ఆధారంగానో లేదంటే కొన్ని కొన్ని మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి పనుల వల్లనో మీరు కోరి కష్టాలను తెచ్చుకుంటున్నారు అంతే తప్ప భగవంతుడు ఎప్పుడూ కూడా తన బిడ్డలను కష్టాల పాలు చేయడమ్మా. అలా కష్టాలను ఇచ్చి చూస్తూ ఊరుకుంటాడా? నా అనుకునే వారి దగ్గర ఎప్పుడూ కూడా నువ్వు చెయ్యి చాచేటటువంటి పరిస్థితి నీకు ఎప్పటికీ నీకు రాలేదు అంటే దానివలన భగవంతుడు నిన్ను ఎంతగా అనుగ్రహిస్తున్నాడో, అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తున్నాడో ఇప్పటికైనా నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఏదైనా కానీ ఒక కథ మొదలు అయినప్పుడు దానికి ముగింపు కూడా ఉంటుంది. అది సుఖాంతంగా కానీ లేదంటే దుఃఖంగా కానీ ఏదైనా కానీ ఒక కథ మొదలైనప్పుడు దానికి ఖచ్చితంగా ముగింపు ఉన్నట్లే నీకు కూడా ఆ కష్టం వచ్చినప్పుడు దానికి ముగింపు అనేది ఉంటుంది కదా. అలాంటి సమయమే ఈరోజు రాత్రి లోపు నీకు తప్పకుండా నీకు నీ జీవితంలో ఒక మంచి సంఘటన అయితే జరగబోతుంది. ఆ సంఘటన ద్వారా నీవు ఇప్పుడు వరకు లేనటువంటి అవకాశాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి తప్పకుండా నువ్వు అందుకునే విధంగా మంచి గమ్యానికి నిన్ను చేర్చే విధంగా రాబోతూ ఉన్నాయి. ఆ అవకాశాలు నువ్వు అందిపుచ్చుకుని నీ జీవితంలో నువ్వు ఇంకా ఎన్నెన్నో లక్ష్యాలను, సక్సెస్లను పొందాలని ఈ సాయి నీకు కోరుకుంటున్నాను తల్లి. ఒక్క విషయం చెప్పనా, సదా గుర్తుంచుకో బిడ్డ, నేను ఎప్పుడు కూడా నీ జీవితంలో నుండి బయటకు వెళ్ళిపోను. నీ జీవితంలో ఉన్నటువంటి చీకటిని మాత్రమే బయటకు వెళ్ళగొడతానమ్మా. దానిని తొలగించేందుకే, నీకు కొత్త జీవితాన్ని ప్రసాదించేందుకేనమ్మా కొన్ని కొన్నిసార్లు నువ్వు పిలిచినా కూడా పలకకుండా మౌనంగా ఉండిపోతున్నాను. అలాంటప్పుడు నువ్వు కూడా నన్ను అర్థం చేసుకుని జాగ్రత్తగా ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా, భగవంతుడికి నా గురించి అన్నీ తెలుసు, నేను ఆయనకు ప్రతి విషయాన్ని కూడా చెప్పుకుంటూనే ఉంటున్నాను.
భగవంతుడిని అన్నీ నా మాటలను ఆలకిస్తున్నాడు, నాకు తగినటువంటి సమయానికి నాకు ఏం కావాలో ఇస్తారు అనే ధైర్యాన్ని కోల్పోకుండా ఉంటే చాలు తల్లి. నీ నమ్మకమే నిన్ను శ్రీరామ రక్షగా వెన్నంటే ఉండి ఎప్పుడూ నిన్ను కాపాడుతూ ఉంటుంది. కనుక ఆ ఒక్క నమ్మకాన్ని మాత్రమే ఈ సాయి నీ నుండి అడుగుతున్నటువంటి గురుదక్షిణ అనుకో. ఎవరి జీవితంలో ఏ నిమిషానికి ఏం జరుగుతుందో ఎవరూ కూడా ఊహించలేము. కనుక అవకాశాలు అనేవి చెప్పిరావుగా. అలాగే ఇప్పుడు నీకు రాబోతున్నటువంటి ఆ అవకాశం కూడా నీకు ఆశ్చర్యపరిచే విధంగా గొప్ప సంఘటనలాగా నీ జీవితంలో మిగిలిపోతుందమ్మా. దేని గురించి అయితే నువ్వు కలలు కన్నావో ఆ కల నెరవేరబోతుంది. నీ మనసుకు ఊరట అనేది కలిగి ఆ విధంగా ఆ అవకాశం నువ్వు అందిపుచ్చుకుని నీ కుటుంబానికి కూడా ధైర్యం చెప్పి వారితో పాటు సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలి అనేదే ఈ సాయి కోరిక కూడా. ఇక నుండైనా ఎక్కువగా ఆలోచించకుండా, ఆందోళనకు గురి కాకుండా నీకు వచ్చినటువంటి అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ జీవితంలో ముందుకు వెళ్తావని నీ సాయి నీ నుండి కోరుకుంటూ ఈ నీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని చెప్తూ ఉన్నాను. విన్నారుగా ఫ్రెండ్స్, మరి మన సాయినాథుడు మన కోసంగా ఇచ్చిన సందేశం అనేది మనందరికీ కూడా ధైర్యాన్ని నమ్మకాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. మరి మీకు నచ్చితే కనుక మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.